హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to Chantabbai. ఏంది సుజాత వచ్చి Chantabbai అని అంటుంది అని అనుకుంటున్నారా? అవును, మా ఆయన తీసుకొని వచ్చారు కాబట్టి మా ఆయన వీడియోలో ఈ ఈ వీడియో పెట్టాల్సిందే. సో నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ, ఎందుకంటే ఈ మొక్కు కూడా మా ఆయన మొక్కే కాబట్టి. మొక్కు అంటున్నా అంటే తమ్నేల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్, మేము కర్నూలులో ఉన్న జోగులాంబ టెంపుల్కి వచ్చినాం అనమాట. సో నిజంగా ఇది ఒక శక్తిపీఠం కదా, మాకు నిజంగా మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపించింది. నేను కడుపుతో ఉన్నప్పుడు డెలివరీ టైంలో పిల్ల తల్లి ఇద్దరు సుఖ డెలివరీ అయ్యి ఇద్దరు మంచిగా ఉంటే ఆరోగ్యంగా ఉంటే జోగులాంబ తల్లి దగ్గరకు వస్తాను అని చెప్పి మా ఆయన మొక్కుకున్నారనమాట. సో బిడ్డ పుట్టిన తర్వాత మాకు ఎన్ని రోజులకు కుదిరింది అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. సో కడుపుతో ఉన్నప్పుడు మొక్కుకున్నాడు, ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత బిడ్డని తీసుకొని వచ్చేసినాం అనమాట అమ్మవారి దగ్గరికి. చాలా అంటే చాలా బాగున్నది. ఇది ఇప్పటి టెంపుల్ కాదు కదా, చాలా పురాతనమైన టెంపుల్. ఇది శక్తిపీఠం కాబట్టి నిజంగా ఇక్కడ అంతా వైబ్ ఉంది, చాలా బాగున్నది.
అలంపురం తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక శక్తిపీఠం.
అలంపూర్ అలంపూర్ అంటే మన.
ఇది గద్వాల జిల్లా అలంపురం జోగులాంబ అమ్మవారు తుంగభద్ర నది ఒడ్డున వెలసారు. ఇంకొక విశేషం ఏంటంటే దీన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. దీన్ని ఉత్తగానే దక్షిణ కాశీ అని పిలవలేదు. మనం కాశీలో గనక ఎలా అయితే ఆ నది ప్రవాహం పక్కనే చక్కగా కాశీ విశ్వేశ్వరుడు ఉంటారో, ఇక్కడ కూడా ఈ అలంపురం గ్రామంలో పక్కనే నది, ఆ పక్కనే అమ్మవారి శక్తిపీఠం. మనకి కాశీలో ఎన్ని ఘాట్లయితే ఉంటాయో ఆ ఘాట్లు అలానే మచ్చుకు మచ్చుకు కూడా ఇక్కడ అలానే ఉంటుందని చెప్పేసి దీన్ని దక్షిణ కాశీగా అందరూ పిలవడం జరిగింది. నిజంగా అమ్మవారి దేవాలయం లోపలికి అడుగు పెడుతుంటే ఎంత పాజిటివ్ వైబ్రేషన్ ఉంది అంటే, ఇక్కడ మీరు ఏ కట్టడం చూసినా ఎంతో పురాతనమైన కట్టడంలా మీకు అనిపిస్తుంది. అలా బయట నుంచి ఆ కట్టడాన్ని చూసి ఒక్కసారి అమ్మవారికి నమస్కారం చేసి అమ్మవారి దర్శనం కోసం లోపలికి వెళ్ళాం. చాణక్యులు నిర్మించినటువంటి కట్టడాల్లో అద్భుతమైన కట్టడం ఇదొకటి. నిజంగా అమ్మవారు మా చేతనే ఈ కుంకుమార్చన చేయించడానికి మమ్మల్ని పిలిపించిందేమో అన్నట్టుగా అనిపించింది. మేము వెళ్ళగానే అక్కడ అయ్యగారు మమ్మల్ని కూర్చోబెట్టి చక్కగా మాకు కుంకుమార్చన శ్రీచక్రం మీద చేయించారు. నిజంగా చాలా ఆనందం. ఏది అనుకోలేదు, అనుకోకుండా వెళ్ళాము, అమ్మవారే మాకు ఈ పూజ చేయించారని అనుకున్నాం. కానీ ఇక్కడ అమ్మవారిని చూస్తున్నంతసేపు నిజంగా అమ్మవారే అక్కడ కూర్చున్నట్టుగా చాలా తేజవంతంగా మనకు కనపడుతూ ఉంటుంది ఇక్కడ అమ్మవారు.
ఇలా మేము పూజ చేస్తున్నామా లేదో ఖ్యాతిక గారు కూడా ఒక్కటే అరుపులు, నేను కూడా అమ్మవారిని పూజిస్తా అన్న మాదిరిగా ఒకటే అరుస్తూ అల్లరి. అక్కడ అసలు నిజంగా అల్లరి కన్నా అమ్మవారితో ఏదో మాట్లాడుతుంది, నేను కూడా అమ్మవారితో మాట్లాడాలి, నేను కూడా అందరిలా మంత్రాలు చదవాలి అన్నట్టుగా తను అందరితో కలిపి ఒక స్వరం పలికిందనమాట. నిజంగా పూజ జరుగుతున్నంతసేపు తను ఎంత చక్కగా కోఆపరేట్ చేసిందంటే, అక్కడ పూజా కార్యక్రమం అయిపోగానే అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ఆ ప్రసాదాన్ని తీసుకొని ఆ పక్కనే అమ్మవారి చీరలు, మనం అమ్మవారికి ఏదైతే అలంకరించారో ఆ చీరల్ని మనం కొనుక్కోవచ్చు. అక్కడ వెళ్తే మనం అడిగితే వాళ్ళు మనకిస్తారు. సో సుజాత చాలా ఇష్టపడి ఆ అమ్మవారి చీర ఒకటి కొనుక్కోవాలని గుర్తుగా అలా ఒకటి కొనుక్కుంది. చాలా చాలా బాగున్నాయి అక్కడ చీరలు. అందులోనూ అమ్మవారి ప్రసాదం కాబట్టి ఎంతో అదృష్టం ఉంటే తప్ప మనం మనకి దొరకవు ఇలాంటివి.
అవునా? అంటే లేదన్న నిజమే, ఇది తేలిగ్గా ఉంటుంది కదా, నేను అందుకే చూసిన, కానీ మళ్ళీ పెట్టిందని అంటున్నాను.
మొట్టమొదటిసారి అలంపురం చరిత్ర నా సినిమా ద్వారా తెలుసుకున్నానండి. ఎలాగంటే నా సినిమాలో పాట రాయడం కోసం గోరటి వెంకన్న గారు సెట్టింగ్స్ ఏర్పరిచినప్పుడు అందులో ఒక అద్భుతమైనటువంటి పాటలో వాక్యం రాయటం జరిగింది గోరటి వెంకన్న గారు, అలంపురం తొలి నరుల నివాసంభు అని. అక్కడ అసలు ఏంటి అని అంటే అప్పుడు అలంపుర చరిత్ర గురించి వారు చెప్పటం, వారి నోట్లో నుంచి ఆ వాక్యాలు వింటుంటే నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి కట్టడాలు వాటి విశిష్టత ఆ రోజు నుంచి తెలుసుకోవటం మొదలెట్టాను. ఇక్కడ ఉన్న ప్రతి కట్టడానికి ఒక చరిత్ర ఉంది, ప్రతి కట్టడంలో ఉన్న శివాలయానికి ఒక మహిమ ఉంది. కాశీ విశ్వేశ్వరుడు ఎలా అయితే నది ఒడ్డున ఉన్నారో కాశీలో, ఇక్కడ కూడా నవబ్రహ్మ ఆలయాలు ఈ అలంపురం తుంగభద్ర నది ఒడ్డున ఉండడం, అక్కడ కాశీ ఇక్కడ కాశీ అనడానికి మించుమించు దగ్గర లక్షణాలు ఉన్నాయి.
నాగార్జున రూమ్లోనే ఉన్నట్టున్నాడు, పడుకున్నాడు. నైట్ లేట్ అయింది సినిమా.
అందుకే దీన్ని దక్షిణ కాశీ అంటారు. ఇక్కడ ప్రతి కట్టడంలో ప్రతి ఒక్క క్షుణ్ణంగా మనం కనుక మాట్లాడుకున్నట్టయితే కొన్ని విశిష్టతలు ఏంటో నేను మీకు చూపిస్తాను రండి. సో జోగులాంబ ఆలయంలో పక్కనే శివాలయం ఉంటుంది. ఆ శివాలయంలోకి వెళ్తే మాత్రం నాకైతే చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఏవైతే శిల్పాలు, శివలింగాలు, ఇక్కడ చూడండి నంది, అన్నిటినీ అప్పుడున్నటువంటి మొఘలులు వాళ్ళంతా కూడా మొత్తం ధ్వంసం చేసి పడేశారు ఎక్కడికక్కడ. కానీ ఏమాత్రం చెక్కు చెదరని ఆకారంలో అదే అద్భుతమైనటువంటి కట్టడాలతో ఇప్పటికీ అలంపురంలో శివాలయం అలా మెరుస్తూ ఉంది. నాకు మాత్రం ఒక్కొక్క కట్టడం గురించి తెలుసుకుంటూ ఉంటుంటే ఈ పైన చూడండి ఎంత అద్భుతంగా అక్కడ నా నాగేంద్ర స్వామి వారు అక్కడ, దాని అలానే పక్కనే శ్రీచక్రాలు, ఈ పక్కన ఎన్ని కట్టడాలు నిజంగా ఎంత అద్భుతంగా ఉన్నాయంటే లోపల మరకత శివలింగం, అంత పెద్ద మరకత శివలింగాన్ని నేను మాత్రం ఇదే మొదటిసారి ఈ ఆలయంలో చూస్తూ ఉన్నానన్నమాట. నాకు ఈ ఆలయ విశిష్టత గురించి అక్కడ పనిచేసి ఒక ఆవిడ చెప్పింది, నాకెంతో ఆనందం అనిపించింది అనమాట. ఇన్ని కట్టడాలని మనం ఇంకా ఎందుకు పరిరక్షించుకోలేకపోతున్నాం, ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం, ఇప్పుడున్న గవర్నమెంట్లు కానీ ఎందుకు వీటిని అంత నిర్లక్ష్యం చేస్తుందో అని చాలా బాధ అనిపించింది అనమాట. కానీ లోపలికి వెళ్ళి ఆ శివుణ్ణి కనుక దర్శనం చేసుకుంటే ఆ మరకత శివాలయం లోపలికి చూడండి, సుజాత నాకన్నా ముందు వెళ్ళిపోయింది.
పక్కనే శివాలయం నిజంగా ఎంత అద్భుతంగా ఉందో.
అంత పెద్ద మరకత శివాలయం నాకు తెలిసి నేను చూడడం ఇదే మొదటిసారి. చాలా అద్భుతంగా ఉంది. యలంపురంలో వెలిసినటువంటి శివుణ్ణి బాలబ్రహ్మేశ్వరుడు అని అంటారు.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ మహాదేవ మహాదేవాయ నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ
పుష్టివర్ధనం మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యుర్ముక్షీయమామృతాత్.
పుష్టివర్ధనం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఉన్నటువంటి లింగాలన్నింటినీ ఆ బ్రహ్మే స్వయంగా ప్రతిష్ఠించారు అని ఇక్కడ స్థల పురాణం. ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలన్నింటినీ నవబ్రహ్మేశ్వరుడి ఆలయాలు అని అంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి లింగాలన్నీ కూడా ఆ బ్రహ్మ చేత స్థాపించబడినట్టుగా నవబ్రహ్మేశ్వరుని ఆలయాలన్నీ ఇక్కడ ఎన్నో లింగాలు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ నేను నవబ్రహ్మేశ్వర ఆలయాలని చెప్పాను కదా, కానీ చెప్పినట్టుగా ఇక్కడ అన్ని గుళ్ళు లేవు. ఎందుకంటే అన్ని శిథిలావస్థకు చూసారా, ఒకటి ఇట్లా విరిగి విరక్కొట్టేశారు, విరగడం కాదు విరక్కొట్టేశారు, పగలగొట్టేశారు, అతి దారుణంగా క్రూరంగా ప్రవర్తించారు అప్పుడున్నటువంటి మొఘలులు కానివ్వండి, వాళ్ళకన్నా ముందు ఉన్నటువంటి వ్యక్తులు కానివ్వండి. ఇక్కడ ఉన్న ఆలయాలన్నీ పాక్షికంగా అన్నీ ధ్వంసం అయిపోయాయి. తారక బ్రహ్మాలయం ఒకటి, స్వర్గ బ్రహ్మాలయం ఒకటి, పద్మబ్రహ్మ దేవాలయం ఒకటి, విశ్వబ్రహ్మ దేవాలయం ఒకటి, నవబ్రహ్మ దేవాలయం ఒకటి, ఇలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ధ్వంసం ఉన్నాయి. కొన్ని గుళ్ళల్లో కొన్ని లింగాలు ఉన్నాయి చూసారా. ఈ లింగం మాత్రం ఎంత అత్యద్భుతంగా కనపడుతుందో. మనం చూస్తుంది ఇప్పుడు స్వర్గ బ్రహ్మ దేవాలయం లోపలికి వచ్చామన్నమాట. సో అక్కడ ఆమెను అడిగి తెలుసుకుందామని ట్రై చేశాము, కానీ ఈ గుళ్ళో లింగం అయితే లేదు. కొన్ని గుళ్ళల్లో అసలు పాక్షికంగా గోపురం అయితే ధ్వంసం అయిపోయాయి, మిగతా లోపలికి వెళ్తే లింగం లేదు. అలా ఎన్నో ఆలయాలు కళాహీనంగా నిజంగా చూడ్డానికి కట్టడం అద్భుతంగా ఉన్నా కూడా వాటి పరిరక్షణ మాత్రం కరెక్ట్గా లేదని నాకు అనిపించింది. దయచేసి ఈ వీడియో ఎవరైనా కనుక చూసి దీన్ని మనం ఇంకొక పది మందికి రిఫర్ చేసి మన గుళ్ళు మనం కాపాడుకుందాం, మన కట్టడాలు మన ఆస్తి. సో ఈ స్లోగన్ దయచేసి అందరూ దీన్ని సపోర్ట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడి నుంచి ఇంకా కొన్ని ఆలయాలు చూడడానికి లోపలికి వెళ్తున్నాం అనమాట. అది మీకు చెప్పినట్టుగా ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు ఉన్నాయి కదా, ఇక్కడ బాలబ్రహ్మ ఆలయంలో ఇప్పుడు అమ్మవారిని స్థాపించడం జరిగింది. ఇంతకుముందు పురాతనంగా అమ్మవారి దేవాలయం మొత్తం కూడా ధ్వంసం అయిపోతే రెండు వేల ఐదులో నూతనంగా ఈ ఆలయం నిర్మించి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ అమ్మవారు ఎంత గా ఉంటారంటే చెప్పలేకపోతున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి అన్నిటిని ఈ రకంగానే ధ్వంసం చేసి పడేశారు. అన్నీ ఏవి చూసినా కూడా మనం అన్నీ అలానే ధ్వంసం అయ్యి ఉంటాయి. చాలా చాలా బాధ కలుగుతూ ఉంటుంది మనం ఈ పురాతన ఆలయాలను చూస్తూ ఉంటే.
Ten thirty.
సో
అలా అలా ఇట్లుంటది కథ. గుడికి తీసుకొని వచ్చిండు, అమ్మవారికి మంచిగా దర్శనం చేసుకున్నప్పుడు ఎవరు మాట్లాడద్దు సార్తోనే. కథ దర్శనం అయిపోయిన తర్వాత ఈయన ఈయనే మాట్లాడుకుంటూ ఫోన్ పట్టుకొని వస్తూనే ఉన్నాడు.
ఇప్పుడు శివాలయంకి, పురాతనమైన శివాలయం. మన శివాలయాలన్నీ కూడా నవాబుల చేతిలో పాపం ధ్వంసమైపోయాయి కదా. ఇక్కడ కూడా చూడండి ఎన్ని నంది చూడండి, నందితలైతే అసలు ఇప్పుడే ఒక అద్భుతమైన దర్శనం అయిపోయింది అమ్మవారిది.
నంది విగ్రహం
నిజంగా అనుకోకుండా వచ్చాము, అనుకోకుండా వచ్చాము. అంతలోనే అక్కడ స్వామివారు కూర్చోబెట్టి మాకు కుంకుమార్చన అన్ని దగ్గరుండి చేశారు. నిజంగా నిజంగా చాలా వైబ్. నేను అందుకే మా కూతుర్ని కూడా నేను జోగులాంబ అని పిలుస్తూ ఉంటాను. అలంపురం
అగో అన్ని మొత్తం ఇగో గుడి గుడి మొత్తంలా మస్
పైన చూడు, పైన చూడు, పైన పైన అక్కడ అయ్యో మసీద్.
మసీద్ కట్టింది. అంటే కట్టడం తప్పు అంటలేము. మళ్ళీ ఇది ఒకటి శివాలయాలను.
అట్లా ఆ రోజు ఆ రోజుల్లో ఏం జరిగిందంటే
అరే అరే బుట్టేదో బాగున్నాయి చూసినావా?
చాణక్యులు ఇవన్నీ
అయ్యయ్యో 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 నన్ను ఏం తీసుకొని అయ్యయ్యో అయ్యయ్యో రాజేష్.
ఇవన్నీ కూడా కట్టింది బ్యూటిఫుల్గా చాణక్యులు. వాళ్ళు వైర్ల తల్లుతారు బుట్టలు ఇక్కడ. ఇక్కడ ఈ గుళ్ళు కానీ ఇవన్నీ కట్టింది. ఏదైనా అమ్మవారిని చూసామన్న ఆనందం, కానీ అక్కడున్న దేవాలయాల పక్కన పరిస్థితి చూస్తుంటే కాస్త బాధ. నిజంగా గవర్నమెంట్ వాళ్ళు కనుక చొరవ తీసుకొని ఈ పురాతనమైనటువంటి ఆలయాలన్నింటినీ పరిరక్షించేటువంటి ఒక అద్భుతమైన కమిటీ ఏర్పరిచి వాటిని పరిరక్షిస్తే బాగుంటుంది అని రేపటి తరాలకి ఇవి మనం అందించేటువంటి ఆస్తులు. ఇలాంటి ప్రయత్నం చేస్తే కూడా మనకి అమ్మవారి ఆశీస్సులు డెఫినెట్గా ఉంటాయి. నాకు మాత్రం ఇలా అనిపించింది. సో మీకు ఈ వీడియో చూసిన తర్వాత మన దేవాలయాల మీద మీరు చూసినటువంటి పాత దేవాలయాలు మీకేమనిపించింది ఏంటనేది కూడా మీరు పూర్తిగా మీకేం తెలుసో ఈ ఆలయం గురించి కూడా కింద మనం కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుందాం. డెఫినెట్గా మాత్రం ఏ పురాతన ఆలయం ఉన్నా కూడా అది ఒక శక్తివంతమైనటువంటి ఆలయం. మన పాత రాజులు వీళ్ళు ఎంతో శ్రమకు ఓర్చి కట్టించినటువంటి కట్టడాలు. కానీ మొఘళ్ళు దండయాత్రలు ఎన్నో దెబ్బలతో శిథిలావస్థకు చేరినటువంటి ఈ ఆలయాలు నిజంగా వాడు
అంబ జోగులాంబ ఆదిలో పీఠంబు అల్లంపురం తొలి నరుల నివాసం సమ్మక్క సారలమ్మ తెలంగాణ.
కదా అక్కడితో ఆపేయి, అక్కడితో ఆపేయి. అమ్మ జోగులాంబ అన్నావు కదా, నిజంగానే మనం జోగులాంబ దర్శనం చేసుకొని వస్తున్నాం కదా.
ఏం చెప్పు?
అలంపురం తొలి నరుల నివాసంబు అని ఎందుకు వచ్చిందో తెలుసా?
తెలుసు
ఇక్కడ నది ఉంది
తెలుసు అన్న.
తెలుసా? ఇగో తెలుసాక నేనేం చెప్పను, ఇక తెలుసు తెలుసు అన్నాక ఏం చెప్పలేదు నిజంగా. అంటే తెలియదు అంటావేమో, ఇక తెలుసు అన్నాక నేనేం చెప్పగలను, ఏమి చెప్పగలను?
అల్లంపురం అప్పుడు ఇక్కడ అంటే సరే నీకు తెలిసింది చెప్పు, నాకు తెలిసింది చెప్తా.
అంతా
సరే నీకు తెలిసింది చెప్పు, నాకు తెలిసింది చెప్తా.
మొదటి నది నివాసం ఇది కాబట్టి ఇక్కడ వనరులు ఎక్కువ ఉండటం వల్ల పంటలు పొలాలు ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ నరులందరూ కూడా ఇక్కడ నివాసం ఉండడానికి ఎక్కువ శాతాన్ని మక్కువ చూపించేవాళ్ళు. భారత్ అంటే ఇటువైపు దీన్ని ఏమంటారు, అఖండ భారతంలో ఈ ఈ వైపున ఏదో అంటారు దీన్ని, సంథింగ్ తెలీదు.
దక్షిణ కాశీ అని జోగులాంబని అంటారు.
అది స్థల పురాణం ప్రకారం దక్షిణ కాశీ అది. అలంపురం అనేది నగరం, కర్నూలు పట్టణం. కానీ నిజంగా ఆ పాటలో సూపర్గా రాశారు గోరటెంకన్న. దాన్ని మించి మొన్నేమో సరస్వతీదేవి, ఈరోజు ఏమో జోగులాంబ. సరస్వతీదేవి కూడా శక్తిపీఠమే కాదు కాదా?
బాసర తీర్థమమ్మా
బాసర తీర్థంబు తర్వాత అమ్మ జోగులాంబ ఆరవ శక్తిపీఠం.
ఐదవ శక్తిపీఠం.
ఆరవ ఆరవ ఐదోనా?
ఐదవ ఏందో తెలంగాణ పుట్టుక పుట్టిన నన్ను కూడా గిన్ని మాటలు న్యాయం కాదు.
ఓ ఐదవ శక్తిపీఠం ఉంటుందా?
ఐదవ శక్తిపీఠం,
ఇటు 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 ఇటు. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం, దక్షిణ కాశీ, శ్రీశైలం, పశ్చిమ ద్వారం, ఐదవ శక్తిపీఠం, అలంపుర గ్రామం, శ్రీ మండలం జోగులాంబ, గద్వాలు జిల్లా, ఐదు సున్నా తొమ్మిది ఒకటి ఐదు రెండు.
ఐదవ శక్తిపీఠం.
లడ్డూ ప్రసాదం. నిజంగా ఈ పులిహోరలు లడ్డూలు ఆ గుళ్ళల్లో టేస్ట్
ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో మొత్తం చూసినందుకు thank you very much. మర్చిపోకుండా మీ ఛానల్ Chantabbai ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం మర్చిపోవద్దు.
ఎక్కువగా పొగాకు పొగాకు పండిస్తున్నారు.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఇది మన గద్వాల జిల్లా, గద్వాల జిల్లానే ఇదంతా.
Thank you very much.
అవును, తెలంగాణ బార్డరే ఇది. ఇంకా తెలంగాణ
ఆహా, తెలంగాణ బార్డర్లో పొగాకు బాగానే పండిస్తారా?
పొగాకు పండిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా.